ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తునామములో మీకు శుభములు. ఒక్క క్షణం నీ సన్నిధిలో అనుదిన దైవవాక్కు సందేశానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుతం మనం వేసవి కాలంలో ఉన్నాము. ఈ యొక్క వేసవి కాలంలో ఎక్కువగా చాలామంది మామిడి పండులను తినుటకు ఇష్టపడుతూ ఉంటాము. మామిడి పండ్లు కొన్ని రుచిగా ఉంటవి, కొన్ని వగరుగా ఉంటవి, కొన్ని పులుపుగా ఉంటవి, మరికొన్ని రసాలుగా ఉంటవి. అయితే వాటిని ఒక్కొక్క పండు ఒక్కొక్క చెట్టును సూచిస్తుందని మనం తెలుసుకోవచ్చు. కనుక క్రియ ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం నేను తండ్రి, క్రీస్తు ప్రభు మరియు తండ్రి దేవుడు. వీరిద్దరిని మనం గమనించినట్లయితే వారిద్దరిలో ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి ఐక్యతను మనం గమనించవచ్చును. ఈనాటి ధ్యానాంశం మనం చదువుకున్నట్లయితే వారి ఇరువురి మధ్య ఉన్న ఐక్యతను గురించి మనం తెలుసుకొనవచ్చును. యోహాను శుభవార్త పన్నెండవ అధ్యాయంలో మనం ఈ విధంగా చూడవచ్చు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానిని చూచుచున్నాడు. నేను చేయు పనులు నా అంతట నేను చేయుటలేదు, నా తండ్రి అన్నీ ఎరిగి ఉన్నారు అని మనం చూడవచ్చు. దీనిని బట్టి మనకు తెలిసేటువంటి విషయము, క్రీస్తు ప్రభు తండ్రి వారి మధ్య ఉన్న ఐక్యత ఎంతో గొప్పది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఒకసారి మన కుటుంబాలను ఆత్మతో పరిశీలన చేసుకుంటే మన కుటుంబాలలో చాలా వరకు తండ్రి కొడుకుల మధ్య అనేకమైనటువంటి విభేదాలు వస్తూ ఉంటాయి. మరియు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే కొడుకు తండ్రిని వేరుగా పెట్టడము, లేకపోతే తండ్రి వల్ల కొడుకు ఇబ్బంది పడటం ద్వారా తనను వృద్ధాశ్రమంలో పెట్టడం మనం గమనిస్తూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు క్రీస్తు ప్రభు మనకు తెలియపరిచేటువంటి అంశం, తండ్రి కుమారులారా, బిడ్డలారా, అందరూ కూడా ఐక్యతతో కలిగి ఉండాలని మనకు క్రీస్తు ప్రభు తెలియపరుస్తున్నారు. కనుక ఆ క్రీస్తు ప్రభు మరియు తండ్రి దేవుడు ఏ విధంగా ఐక్యతతో ఉన్నారో ఆ విధంగా మనం ఉన్నట్లయితే దేవుని యొక్క మహిమను మనం మన యొక్క కుటుంబాలలో, మన జీవితాలలో చూడవచ్చును. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.